మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు rajanna sircilla జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ వద్ద ఉన్నామండి. ఈ రోజు ఇక్కడ CITU గ్రామ పంచాయతీ యూనియన్ ఎంప్లాయ్ వర్కర్స్ ఆధ్వర్యంలోనైతే ఒక్క రోజు ధర్నానైతే చేస్తున్నారండి. సో ఆ సందర్భంగా మనమైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు కొంత వాళ్ళు ఎందుకు ధర్నా చేస్తున్నారు, అసలు ఏంటి అని చెప్పేసి మనం పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
పోరాడదాం, కనీస వేతనం అమలయ్యేంత వరకు పోరాడదాం, 51 జీవో సవరించేంత వరకు.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి మల్యాల నర్సయ్య గ్రామ పంచాయతీ అధ్యక్షులు అయితే ఉన్నారండి. ఒక రోజు ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి ఒకసారి మనం వారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే. సో చెప్పండి, ఈ రోజు ఒక రోజు ధర్నా కార్యక్రమం అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. సో దాని గురించి మాకు
ముందుగా సుమన్ టీవీకి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా వారందరికీ కూడా మా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పక్షాన కూడా ఉద్యమ అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు సఫాయి బంధు అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మన rajanna sircilla జిల్లాలో కూడా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసింది. మరి ఆ 10 సంవత్సరాలలో కూడా అనేక మార్లు కూడా ధర్నాలు, రాస్తారోకాలు, అదేవిధంగా ఇందిరా పార్కు, కమిషనర్ ఆఫీస్ ముట్టడి, అసెంబ్లీ ముట్టడి కూడా జరిగింది. ఆ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ మాట గడుపుకొనే పోయింది తప్ప ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు చేసింది మాత్రం ఏం లేదు. మరి అప్పుడు గత సంవత్సర కాలంలో సమ్మె చేస్తున్న సందర్భంలో మరి ఇప్పుడు గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో కూడా టెంట్ల వద్దకు వచ్చి మన గ్రామ పంచాయతీ కార్మికులకు మనం గెలవగానే తక్షణమే మనం అధికారంలోకి రాగానే ఫస్ట్ మీ డిమాండ్ను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. మరి మేనిఫెస్టోలో కూడా పెట్టుకోవడం జరిగింది, పెట్టారు. మరి గెలిచి 8 నెలలు అవుతుంది. ఆ గెలిచినాక కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు, మొన్నటి వరకు కూడా అనేక సార్లు ఈ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అనేక సార్లు కూడా అధికారులకు అనేక సార్లు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ వినతి పత్రం ఇచ్చినప్పుడే మీ సమస్య పరిష్కారం చేస్తాం, మరి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మనం కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా పెట్టినప్పుడే ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మీకు ఏదైనా సమస్య ఉంటే తక్షణమే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని మాట ఇస్తా ఉన్నారు. మరి అది తరువాత అది తుంగలో తొక్కినట్టే అవుతుంది తప్ప ఈ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం కావట్లేదు. మరి ఎక్కడికక్కడ పనులు చేసుకుంటా చనిపోతా ఉన్నారు.
ఎక్కడికక్కడ పనులు చేసి చనిపోతా ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు భరోసా లేకుండా పోతా ఉంది. మరి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకి ఏదైనా అనుకోరాని సంఘటన జరిగితే తక్షణమే ప్రభుత్వం స్పందిస్తూ ఉంటది. మరి ఇవాళ పల్లె నుంచి పట్టణం దాకా పచ్చదనం ఉంటుందంటే ఆ గ్రామాలలో ఆ గ్రామ ప్రజలు పారిశుభ్రంగా కానీ ఆరోగ్యాలు కానీ ఉంటురంటే మరి గుర్తించాల్సింది ఎవరిని? గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులని. మరి వారిని పక్కకు పెట్టి వీళ్ళు ఫోటోలకు అంతవరకు వచ్చిన ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ వాళ్ళు ఫోటోలు ఇచ్చి వాళ్ళేమో అవార్డులు తీసుకుంటా ఉన్నారు. మరి నిత్యం కష్టపడి పనిచేసే వాళ్ళకేమో ఎలాంటి సౌకర్యం లేకుండా పోతా ఉంది. మరి ఇప్పటికైనా మేము కోరుకునేది ప్రభుత్వాన్ని, మేము మాకు నెలకు ఏదో 1,00,000 రూపాయలు కావాలని అడుగుతలేం, పనికి తగ్గ వేతనం కావాలని అడుగుతున్నాం. కనీస వేతనం 26,000 తగ్గకుండా ఇవ్వాలని అడుగుతా ఉన్నాం. ఆ కార్మికుడు చనిపోతే ప్రమాద బీమా 10 లక్షల రూపాయలు కావాలని అడుగుతా ఉన్నాం. 51 జీవో తీసుకొచ్చి పెట్టింది పోయిన ప్రభుత్వం, మల్టీపర్పస్ విధానం. ఇలా కారోబార్ అదే పని చేయాలి, ఎలక్ట్రికల్ అదే పని చేయాలి, పంపు ఆపరేటర్ అదే పని చేయాలి, స్వీపర్ అదే పని చేయాలి, డ్రైవర్ అదే పని చేయాలంటే ఈ పనులలో ఈ కార్మికులకు అనేక రకాలుగా ఒత్తిడి అయితే జరుగుతూ ఉంది. మానసికంగా కూడా చనిపోతా ఉన్నారు. మరి ఈ వర్షాకాలంలో ఈ ఎలక్ట్రిసిటీ అని అయితే ఆ లైట్లు పెట్టేటప్పుడు పోల్ల మీదనే చనిపోయిన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. మరి వారికి భద్రత లేదు. మరి పంపు ఆపరేటర్ చేస్తున్నప్పుడు కూడా వారికి అనేక రకాలుగా కష్టాలు జరుగుతూ ఉన్నాయి. వారికి సౌకర్యం కల్పించడం లేదు. మేమేమంటున్నాం, మీ ద్వారా, మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి కార్మికునికి కనీస వేతనం అమలు కావాలి, 51 జీవోను సవరించాలి, జీవో నెంబర్ 60 ప్రకారం ఆ వేతనాలు చెల్లించాలి, ఈ మల్టీపర్పస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలి, కారోబార్ బిల్ కలెక్టర్లకు సహాయ కార్యదర్శులుగా నియమించాలని అడుగుతా ఉన్నాం. ఇవాళ కార్యదర్శి ఉన్నప్పటికీ కూడా ఈ కారోబార్ తోటే సగం పనులు చేసుకుంటా ఉన్నారు. మరి ఇవాళ సఫాయి బంధు అనే కార్యక్రమానికి రావడానికి కూడా కొందరు పంచాయతీ కార్మికులే అడ్డుకొని రానివ్వట్లేదు. మరి మన హక్కులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే కూడా దీనిలో పంచాయతీ కార్యదర్శుల ఒత్తిడి కూడా జరుగుతూ ఉంది. ఇది మానుకోకపోతే రానున్న రోజులలో మరి ఇవాళ పక్కనే ఉన్నది తంగలపే మండల్, ఆ గ్రామంలో కూడా రానియకుండా రోడ్ల మీద పనులు చేపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి అందరూ రాలేకపోయారు. ఆ గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు మేము ఫోన్ చేస్తే మా పంచాయతీ కార్యదర్శి రానివ్వట్లేదని వారు చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకొక రూల్ ఉంటది, మా పంచాయతీలో పనిచేసే వాళ్ళకు ఒక రూల్ ఉంటది. పంచాయతీ రాజు అంటే పల్లె నుంచి పట్నం దాకా ఒకటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. కానీ వేతనాలు వేరు కావచ్చు, ఉద్యోగం వేరు కావచ్చు. పంచాయతీ రాజ్ పనులు చేసే వాళ్ళు మినిస్టర్ కూడా ఇంట్లోనే జీతం, కమిషనర్ కూడా ఇంట్లోనే జీతాలు తీసుకుంటా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తెలుసుకోవాలి. మీరు కూడా దయచేసి మొన్ననే నూకలమర్రిలో సంఘటన జరిగినప్పుడు మీరు వచ్చారు, మీరు కూడా చాలా తొందర తొందర కూడా స్పందించారు. మరి ఆ రోజు మనం ధర్నా చేసినప్పటికీ 5 లక్షలు ఇస్తామని అన్నారు, 10 లక్షలు ఇస్తామని అన్నారు. మరి అదే మాట తీసుకొని మనం ధర్నా విరమించడం జరిగింది. మరి ఇవాళ అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి ఆ అమ్మాయి కూడా ఇక్కడికి రావడం జరిగింది మేడం. మరి వాళ్ళకు ఇచ్చే వాళ్ళ బాపు కష్టం చేసిండు, ఆ కష్టం చేసే జీతం కూడా ఇప్పటి వరకు ఇవ్వకపోవడం బాధాకరం. ఆ అమ్మాయి పోయి అడిగితే నీతో నాకు మాట్లాడవలసిన అవసరం లేదు, నీకు నాకు సంబంధం ఏంటి? ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఒక జీవో ఇచ్చింది, గ్రామ పంచాయతీలో కార్మికుడు చనిపోయినా ఆయన పక్కకున్న వాళ్ళ కుటుంబం నుంచి తక్షణం ఒక కార్మికుడిని ఆ డ్యూటీలలోకి తీసుకోవాలనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే జీవో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కొందరు అధికార యంత్రాంగం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ కార్మికుల మీద ఒత్తిడి చేస్తూ బలి పశువులుగా చేస్తూ ఉన్నారు. ఇది మానుకోకపోతే రానున్న రోజులలో అధికార యంత్రాంగం కావచ్చు, అక్కడ పరిపాలన చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళ ఇల్లు కానీ రేపు ఏ సంఘటన జరిగినా అది ప్రభుత్వాందే, ఆ ఉద్యోగులే బాధ్యతని తెలియజేస్తా ఉన్నాం. మనం ఆ రోజు ధర్నా చేయంగానే 50,000కు మనం ఒప్పుకోలేదు, కనీసం 5 లక్షల రూపాయలని ఇవ్వాలనేది మనం డిమాండ్ చేసినాం. సరే, ఒక 50,000కు తప్ప రూపాయి కూడా ఇవ్వలేదు మేడం. ఇంకోటి మీ ద్వారా విజ్ఞప్తి, చనిపోయిన కార్మికులకు 10,000 ఇస్తే సరిపోతలేదు, దహన సంస్కారాలకు 30,000 రూపాయలు తక్షణమే ఆ కుటుంబానికి దహన సంస్కారాల కోసం ఇస్తే కొంచెం ఎంతో కొంత మెరుగవుతుందని మా గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఆవేదన మేడం. ధన్యవాదాలు మేడం, thank you.
Hello అండి, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు?
కిషన్, ఎల్లారెడ్డిపేట మండల్, లోకల్ ఎల్లారెడ్డిపేట. మేము 15-16 ఏళ్ళ నుంచి ప్రతి ఒక్క డ్రైవరు ఊళ్ళలో చేస్తున్నాము. మాకు ఏది సురక్షితంగా ఏ పనులు కరెక్ట్ చెప్తలేరు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను 16 ఏళ్ళు చేయబట్టి ఎల్లారెడ్డి మండలం లోకల్లో.
ఏం చేస్తారు?
నేను ట్రాక్టర్ డ్రైవర్ను.
Tractor driver.
మాకు ఏమి ఎలాంటి హామీలు లేవు. లేబర్గా అంతే ఉన్నారు, డ్రైవర్గా అంతే ఉన్నారు, ప్రతి ఒక్కటి ఉన్నారు, ప్రతి ఒక్క పనులు చేయిస్తారు. మా గురించి కూడా ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మా గురించి కూడా ఆలోచన చేసి అన్ని రకాల విధంగా అందరికీ డ్రైవర్లకు అనుకూలంగా చేయాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాం.
పనికి పోయినప్పుడు పనిలో చనిపోయిండు.
గ్రామ పంచాయతీ పనికి సిబ్బంది పోయిండు పనికి, అయితే ఆడ చనిపోయిండు. మాకు ప్రభుత్వం మమ్మల్ని ఎక్కడ ఏ తరపున ఆదుకోలేరు. ఏం మాకు ఇస్తా అన్నాయి ఏమి ఇవ్వలేరు. ఒక 50,000 ఇచ్చారు, 5 లక్షలు ఇస్తాను ఒప్పుకున్నారు, అవేమి ఇవ్వలేరు. ఇక ముందు ఎవలకు అట్లా ఇట్లా మా పరిస్థితి రాకుండా ఉండాలని కోరుకుంటున్నా మేడం. మాకు మా బతుకు రోడ్డు మీద పడ్డది. ఇప్పుడు మా నాన్న చనిపోయిండు, మేము మా నాన్న చేస్తేనే మేము బతుకుడు మేడం.
మీ నాన్న ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఎంప్లాయీగా వర్క్ చేయబట్టి?
మేడం 15 సంవత్సరాలు అవుతుంది మేడం.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు అవుతుంది. మా నాన్న చేస్తేనే మేము బతుకుడు మేడం. మా నాన్నని వేయండు, మమ్మల్ని దాదటోడు వేయండు. మాకు ఏ ఆధారం లేదు మేడం. మేము రోడ్డు మీద అడక తినే పరిస్థితి వచ్చింది మాది. ప్రభుత్వం ఎట్లా అంటే ఆదుకోలేరు, గ్రామ పంచాయతీ ఏమి అంటలేరు, ఇక్కడ కలెక్టర్ ఏమో ఆ రోజు 5 లక్షలు ఇస్తాను ఒప్పుకున్నారు, అవి ఏవి ఇవ్వలేరు ఇప్పటికి వరకు. మాకేమన్నా సాయం చేయాలని అనుకుంటున్నాం మేడం, గవర్నమెంట్ నుంచి కోరుకుంటున్నాం. చనిపోయిండు మా నాన్న జాబు మాకు ఇంట్లో ఎవరికన్నా ఒక్కళ్ళకు గవర్నమెంట్ చేయాలని కోరుకుంటున్నా. రేవంత్ రెడ్డి తరపున అయితే మాకు గవర్నమెంట్ కావాలని అనుకుంటున్నా. ఇటువంటి పరిస్థితి మా నాన్న అంతా ఘోరంగా చనిపోయిండు మేడం. మాకు ఇవ్వరకు ఎవరు ఎలాంటి మమ్మల్ని ఆదుకోలేరు. మాకు ఊర్లే సుతా ఎవరు సహాయం చేయలేరు మేడం. ఇంటి యజమాని చనిపోయిండు మేడం. మమ్మల్ని ఆ సాధటోడ పోయిండు మేడం. నాకు గవర్నమెంట్ జాబు రావాలి. ఇది మేము ఎవరన్నా కులం జాబు చేస్తాం మేడం.
అందియాలని గవర్నమెంట్ వాళ్ళు ఎలాంటి స్పందన లేదు సార్ మేడం. అదే కాకుండా అలా డాడీ చనిపోతే ఆ కుటుంబం పోషించే యజమాని చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబం ఎలా బతకాలి మేడం? అందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారికి ఎందుకు కోరుతున్నా అంటే వాళ్ళ డాడీ డ్యూటీ చేయగానే చనిపోయాడు, గ్రామ పంచాయతీ వర్కర్ కాబట్టి మల్టీపర్పస్ వర్కర్ చేయగానే చనిపోయింది కాబట్టి వాళ్ళకు తక్షణమే రేవంత్ రెడ్డి గారు సాయం అందియాలని నేను పక్షాన నేను మాట్లాడుతున్నాను మేడం. ఎలాంటి స్పందన లేదు ఇంతవరకు అయితే. ఇప్పుడు మన ఎంపీడీఓ కానీ కలెక్టర్ కానీ ఎక్కడ ఎలాంటి నుండి ఆ రోజు చనిపోయినాడు, యాక్సిడెంట్ అయినాడు, మొత్తం అన్ని హామీలు ఇచ్చారు కాబట్టి ఇంతవరకు అయితే ఎలాంటి స్పందన లేదు మేడం. కనీసం ఆ కలెక్టర్ ఆఫీస్కి అయినా కానీ ఎలాంటి స్పందన చేసేది లేదు. ఆనాడు గొంతమ్మ కొరకలు ఇవి మేము కోరలేదు, ఎందుకంటే ఇంటి యజమాని చనిపోయింది కాబట్టి ఆ ఆవేదన పోతే ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ అమ్మ ఎట్లా పోషించి ఎట్లా బతకాలి మేడం. అందుకే కదా అతని జాబు వాళ్ళ బిడ్డకు వర్తించేటట్టు చేయాలని నేను తెలియజేస్తున్నాను.
అందరికి నమస్తే. మాది తంగెనపల్లి మండలం, గ్రామం చెస్టల్ పార్కు.
మేము పని చేసేటోళ్ళం నలుగురమే కానీ చేసేటోళ్ళం ఇద్దరం. ఒకటి పంపు డ్రైవర్, ఒకళ్ళు ట్రాక్టర్ డ్రైవర్. వాళ్ళు ఏం చేయలేరు. మేము ఇద్దరం ఆడోళ్ళం. మోర్దీసుడు మేమే, ఎత్తిపోసుడు మేమే, ఎరువు చేసుడు మేమే, 12 పనులకు మేమే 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 చేసేదే మేము. కానీ ఎరుటోళ్ళు మేము అంటలేము చేయుండని. కానీ మేమంటే ఈ ఎనర్జా సార్, మేమంటే ఎనర్జా, మాకు బతుకులు లేవా, మాకు ఏదద్దా, మా చిన్న బతుకులకు మాకు జీతాలు వద్దా, కరెక్ట్ జీతాలు ఇయ్యండి సారు, మేము బతకలేము అయ్యా. మేము సమ్మెకు అందరు సమ్మె పెట్టినాం, మేము సమ్మె పెట్టినాం, మేము కొట్టడానికే సమ్మె పెట్టుకున్నాం. అప్పటి నుంచి మా 1000 రూపాయలు కట్ చేసుకుంటారు. ఇప్పటి వరకు కూడా మాకు జీతం కరెక్ట్ ఇస్తలేరు. ఆ నెల ఇద్దరి 1000 రూపాయలు ఏం చేసుకుంటారు సారు? ఆ 8,500 కొడుతురు మాకు. అప్పటి నుంచి 1000 రూపాయలు కొడతలేరు. మరి ఎందుకు మేము చేస్తలేమా పని? ఇంకెవరన్నా చేస్తురా? ఇయ్యల్లున్నా మాదే, రేపున్నా మాదే, ఎల్లుండున్నా మాదే. కానీ అక్కడ ఎంత పని ఉందో కొత్త పార్కులా మీకు తెలుసు సారు. మమ్మల్ని ఎనర్జీగా చూసుకోకు, మమ్మల్ని తక్కువ లెక్క చూడకుండి సారు. మాకు గవర్నమెంట్ చేయర్రి. ఈ సర్పంచ్ చెప్తే ఓ మాట, ఆ సర్పంచ్ చెప్తే ఓ మాట, ఈ ఆడ నంబర్ అయితే ఓ మాట, ఆ ఏ వస్తే ఓ మాట. ఎందుకు సార్? ఒక్క గీత మీ దయ గురించి ఒక్క గీత గీస్తే మేము గవర్నమెంట్ అయితే మీ దగ్గరికి వెళ్ళి మాకు జీతం వస్తే మమ్మల్ని ఎవరన్నా నిలబడతారా? మమ్మల్ని ఎవరన్నా అంటారా? 5-6 ముల్లిగడ్డలు లెక్క ముల్లిగడ్డలతో కొడతారు ఊళ్ళే. ఈడ ఏలేరు అయినా చేస్తాము. అది మేము ఎక్కినాం కాబట్టి అది మురుగు పని కానీ ఏ పని కానీ మేము చేస్తున్నాం. నెత్తిలా నోట్టే మా బట్టల మీద ఎంత గలీజు పడ్డా మేము చేసుడే. ఆడ పంది చచ్చిపోయింది మోరి అంటే తీసేసుడే, ఆడ కుక్క చచ్చిపోయింది అంటే తీసేసుడే. ఈ పని ఎవరు చేస్తారు? బయటలు చేసుకుంటారు. మరి అది వాళ్ళ ఆకితే చచ్చిపోయినప్పుడు వాళ్ళకేంది అని వాళ్ళు ఎందుకు గుంజేసుకోరు సారు? ఎంత అది పురుగులు పడి ఊసిపోయినా మేమే చేసుడు. కానీ దయే మీకు దండాలు అయ్యా. మమ్మల్ని గవర్నమెంట్ ఏ చేయర్రి, మాకు సరైన జీతం మీరే ఆలోచించి చెయ్యర్రి. మేమైతే కరవు పని చేస్తలేం కదా సారు. ఎన్నో మందికి జీతాలు ఇస్తుర్రు, మాకు ఇచ్చడానికి ఎందుకు సారు? మేము ఇంకా గలీజు పనే కదా సార్ మేము చేసేది. ఆలోచించురు సారు. నమస్తే.
చూసారు కదండి ఇక్కడ పరిస్థితి. మాకైతే జీతం కూడా సరిపోవట్లేదు, అది కూడా టైం కూడా రావట్లేదు. చనిపోతూ కూడా ఎలాంటి ప్రభుత్వం కూడా ఆదుకోవట్లేదు అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇంకా చాలా రకాల సమస్యలు ఉన్నాయి మేడం, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు. చెప్పేసి ఖచ్చితంగా మేమైతే డిమాండ్స్ అయితే చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. సో ఇదండి ఇక్కడ పరిస్థితి. సో కెమెరామెన్ శివతో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.